అందరికీ నమస్కారం. 2026లో మనం పూర్తిగా డిజిటల్ ప్రపంచంలో జీవిస్తున్నాం. ఈ రోజుల్లో ఆన్లైన్ అటాక్ అనేది కేవలం IT నిపుణులకు సంబంధించిన విషయం మాత్రమే కాదు, ఇది మనందరి జీవితాలపై ప్రభావం చూపే అంశం. అసలు ఆన్లైన్ అటాక్ అంటే ఏమిటి? సులభంగా చెప్పాలంటే, ఒక వ్యక్తి లేదా సంస్థ యొక్క కంప్యూటర్ సిస్టమ్స్ను అనధికారికంగా యాక్సెస్ చేసి డేటాను దొంగిలించడానికి లేదా నాశనం చేయడానికి చేసే ప్రయత్నమే సైబర్ అటాక్. మీ గుర్తింపును దొంగిలించడం నుండి పెద్ద వ్యాపారాలను దెబ్బతీయడం వరకు దీని లక్ష్యాలు అనేకం. ఈ రోజు మనం ఈ దాడులు ఎలా జరుగుతాయో వివరంగా తెలుసుకుందాం. ఈ దాడులను మనం ప్రధానంగా రెండు రకాలుగా విభజించవచ్చు: ప్యాసివ్ మరియు యాక్టివ్ అటాక్స్. ప్యాసివ్ అటాక్ అంటే ఒక దొంగచాటుగా వినే వ్యక్తి లాంటిది. ఇక్కడ హ్యాకర్ మీ డేటాను మార్చడు, కానీ మీరు పంపే సమాచారాన్ని దొంగచాటుగా గమనిస్తాడు. ఉదాహరణకు, మీరు పబ్లిక్ వైఫై వాడుతున్నప్పుడు మీ పాస్వర్డ్లను ట్రాక్ చేయడం. ఇక యాక్టివ్ అటాక్ అంటే చాలా ప్రమాదకరమైనది. ఇందులో హ్యాకర్ మీ సిస్టంలోకి ప్రవేశించి డేటాను డిలీట్ చేయడం, ఫైల్స్ మార్చడం లేదా మీ నెట్వర్క్ను పూర్తిగా ఆపేయడం వంటివి చేస్తాడు. ప్యాసివ్ అటాక్ సమాచారం సేకరిస్తే, యాక్టివ్ అటాక్ విధ్వంసం సృష్టిస్తుంది. ఇప్పుడు మనం అత్యంత సాధారణమైన దాడి గురించి మాట్లాడుకుందాం, అదే మాల్వేర్. మాల్వేర్ అంటే మీ కంప్యూటర్ను పాడు చేసే ఒక హానికరమైన సాఫ్ట్వేర్. 2026లో మనం ఎదుర్కొంటున్న అతిపెద్ద ముప్పు రాన్సమ్వేర్. ఇది డిజిటల్ కిడ్నాపింగ్ వంటిది. హ్యాకర్లు మీ ముఖ్యమైన ఫైల్స్ను లాక్ చేసి వాటిని తిరిగి ఇవ్వడానికి డబ్బు డిమాండ్ చేస్తారు. గతంలో వచ్చిన వానాక్రై వంటి దాడులు ప్రపంచవ్యాప్తంగా హాస్పిటల్స్ మరియు బ్యాంకింగ్ వ్యవస్థలను ఎలా స్తంభింపజేశాయో మనం చూశాం. అలాగే ట్రోజన్ హార్స్ అనే మరో మాల్వేర్ ఉంటుంది. ఇది చూడటానికి మంచి సాఫ్ట్వేర్ లాగే ఉంటుంది, కానీ మీరు ఇన్స్టాల్ చేయగానే మీ సిస్టమ్ కంట్రోల్ను హ్యాకర్ చేతిలో పెడుతుంది. అన్ని దాడులు సాఫ్ట్వేర్ ద్వారానే జరగవు, కొన్ని మన మెదడుతో ఆడుకుంటాయి. దీనినే సోషల్ ఇంజనీరింగ్ అంటారు. ఇందులో ప్రధానమైనది ఫిషింగ్. మీ బ్యాంక్ లేదా నెట్ఫ్లిక్స్ నుండి వచ్చినట్టుగా ఒక నకిలీ ఈమెయిల్ మీకు అందుతుంది. అందులో మీ అకౌంట్ బ్లాక్ అయింది, వెంటనే ఈ లింక్ నొక్కి అప్డేట్ చేయండి అని ఉంటుంది. మీరు ఆ లింక్ నొక్కగానే మీ రహస్య వివరాలు హ్యాకర్లకు చేరుతాయి. ప్రస్తుతం స్పియర్ ఫిషింగ్ కూడా పెరుగుతోంది. ఇది మీ పేరుతో మీ ఆఫీస్ మేనేజర్ పంపినట్లుగా చాలా నమ్మశక్యంగా ఉంటుంది. అందుకే తెలియని లింక్లను క్లిక్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు హ్యాకర్ల లక్ష్యం డేటా దొంగతనం కాదు, ఒక సేవను ఆపేయడం. దీనినే DDoS attack అంటారు.
వేలాది కంప్యూటర్ల ద్వారా ఒకేసారి ఒక వెబ్సైట్పై ట్రాఫిక్ పంపి ఆ సైట్ క్రాష్ అయ్యేలా చేస్తారు. మరోవైపు man in the middle attack ఉంటుంది. మీరు మీ బ్యాంక్ వెబ్సైట్తో మాట్లాడుతుంటే మధ్యలో హ్యాకర్ ఉండి మీ వివరాలను దొంగిలిస్తాడు. మీరు పబ్లిక్ వైఫైలలో బ్యాంకింగ్ లావాదేవీలు చేసినప్పుడు ఈ ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. 2026లో ఏఐ రావడంతో ఈ దాడులు మరింత క్లిష్టంగా మారాయి. డీప్ ఫేక్ వాయిస్ మరియు వీడియోల ద్వారా కూడా మోసాలు జరుగుతున్నాయి. కానీ భయపడాల్సిన అవసరం లేదు. అవగాహన ఉండటమే అతిపెద్ద రక్షణ. టూ ఫ్యాక్టర్ ఆథెంటికేషన్ వాడటం, స్ట్రాంగ్ పాస్వర్డ్లు పెట్టుకోవడం మరియు అనుమానాస్పద లింక్ల పట్ల జాగ్రత్తగా ఉండటం ద్వారా మనం సురక్షితంగా ఉండవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మరిన్ని సైబర్ సెక్యూరిటీ అప్డేట్స్ కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Stay safe, stay secure.